హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఇగో 3 కిలోలన్నర బొమ్మ చేపలు, రొయ్యలు చేతిలో పట్టుకొని ఉన్నా. ఎందుకొరకు అని అంటే నానమ్మకి ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి హన్మకొండలో హాస్పిటల్ చూపించడానికి అని చెప్పేసి పెద్దనాన్న, బాబాయ్, అత్తమ్మ ముగ్గురు దగ్గరుండి చూపించడానికి, దగ్గరుండి చూపించాలి హాస్పిటల్కి అని చెప్పేసి నానమ్మని హన్మకొండకి తీసుకెళ్ళారనమాట. ఇప్పుడు ఇక్కడికి రాబోతున్నారు అనమాట. లంచ్ కాస్త డిన్నర్ అయ్యేటట్టు ఉన్నది. అంటే అక్కడ హాస్పిటల్లో అన్ని టెస్టులు అవన్నీ చేస్తున్నారట. ఇంకా ఏమైంది, ఏం జరుగుతుంది అవన్నీ ఎంఆర్ఐ స్కానింగ్లని, వచ్చే బ్లడ్ టెస్టులు అవన్నీ చేసిర్రట. చేసిన తర్వాత తెలుస్తుంది కదా మరి ఏమైంది ఏందనేది రిజల్ట్ అయితే తెలియదు. కానీ వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఇగో బాబు అయితే 3 కిలోన్నర బొమ్మ చేపలు మటన్ కోసం బాగా తిరిగినాం అనమాట. మటన్ షాపులు అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఇంకా ఆ రొయ్యలు, మా పెద్దనాన్నకి రొయ్యలు అంటే బాగా ఇష్టం అనమాట. అయితే రొయ్యలే మొత్తం తీసుకొని రొయ్యల పులుసు పెడదాము అందరికీ, ఒక 2-3 కిలోలు తీసుకొని పెడదాము అనేసి అనుకున్నాము. కాకపోతే అసలు దొరకలేవు, ఇంకా కొన్నే ఉన్నాయి. ఇవి ఎన్న ఏందనేది చూడకుండా ఎన్ని ఉంటాను ఇచ్చేయమని చెప్పినాం అనమాట. ఇవి సపరేట్గా వండుతా. 3 కిలోలన్నర బొమ్మ చేపలు. చేపలు తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఎక్కడికి పోయినా చికెన్లు మటన్లు దొరుకుతాయి. కాకపోతే మా హుజూరాబాద్ జమ్మికుంటలో లైవ్ చేపలు ఉంటాయి అనమాట. అవి బతుకుంటాయి, మన కళ్ళ ముంగటనే మనకి కట్ చేసి ఇస్తారనమాట. అట్లాంటి చేపలే మా ఆయన తింటాడు. ప్లస్ ఎవరైనా చుట్టాలు వస్తే కూడా అట్లాంటి టేస్టే వాళ్ళకి టేస్ట్ చేపియాలనేసి అనుకుంటా ఉంటాడు. అందుకని చెప్పేసి ఇప్పుడు 3 కిలోలన్నర బొమ్మ చేపలు నేను వండబోతున్నా. వాళ్ళు వచ్చేసరికి ఫుడ్ ప్రిపేర్ చేయాలన్నమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ కడిగి అన్నీ సిద్ధం అయితే చేసేసుకుంటా. ఇప్పుడే మిల్కిన్ స్కూల్ నుంచి తీసుకొచ్చినాము. వాళ్ళు అప్పుడెప్పుడో వస్తారు అనుకుంటే ఇంకా లేట్ అవుతా. లేట్ అవ్వడు మనకు కూడా మంచిదే. నేను కిలోన్నర 2 కిలోలు అట్లా వండిన, 3 కిలోలన్నర ఇప్పుడు కొంచెం పెద్ద ప్రాసెసే కదా. ఇవన్నీ నేను ఏర్పాటు చేసుకున్నాడు వండేసరికి వాళ్ళు వస్తారు ఇక మెల్లగా. లేట్ అవ్వడు నాకు కూడా మంచిదే. వీటిని ఇక మంచిగా గడుగుతా. మా ఆయన ఈడుండి కళ్ళు తీసుకురావడానికి పోతా ఉన్నాడు. పెదనాన్న బాబాయ్ వస్తున్నారంటే చాలు, అంటే మామలు వస్తున్నారు ఇటు సైడు అంటే చాలు, ఇంకా కళ్ళు తీసుకురావడానికి అని చెప్పేసి బయలుదేరుతా ఉన్నాడు అనమాట. కళ్ళు అంటే బాగా ఇష్టము, చెట్టు నుంచి వచ్చిన కళ్ళే. బాగా అయితే కళ్ళు పోతా ఉన్నాడు. అంటే నాకు కూడా పోవాలని ఉంది. అక్కడ మస్తు సరదాగా ఏమంటారు పొలాలు ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది. కానీ నేను వంట ప్రిపేర్ చేయాలని చెప్పేసి పోతలేను. ఇంకోటి ఏంటంటే ఫుల్ జ్వరం ఉందన్నమాట. జ్వరము దగ్గు, మాట్లాడితే చాలు దగ్గు వస్తుంది. కాకపోతే ఆ ఫీల్ అదంతా ఏం లేదు, ఇంకా అందరు వస్తారు అనే సంబరమే ఎక్కువ ఉన్నది అనమాట. నాకు హెల్త్ బాగాలేదని ఆ దానికన్నా అందరు వస్తున్నారని. నిన్నైతే మొత్తమే లేవలేదు మొత్తం. అంటే వంట ప్రిపేర్ చేయడానికి కానీ పిల్లల్ని చూసుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది పడ్డా. అటువంటిది ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు వస్తారు, ఇంకా నానమ్మ కూడా వస్తుంది, పెదనాన్న బాబాయ్ వీళ్ళందరూ వస్తారు అని ఆ సంబరమే ఉండేది అనమాట. నా జ్వరం ఎక్కడో ఎగిరిపోయింది.
మాకు అందరు వస్తారు, అందరినీ కలుస్తాం, అందరినీ చూస్తాం, అందరితో మాట్లాడతాం, సరదాగా ఫ్యామిలీతో ఉంటాం అనే ఆనందమే గొప్పది. ఎందుకంటే నేను చిన్నప్పుడు కూడా అనుకునేది, ఎవరైనా వెళ్ళిపోతున్నప్పుడు అయ్యో వీళ్ళు వెళ్ళిపోతుళ్ళు, అయ్యో ఇంకో 2 రోజులు ఉంటే బాగుండు, ఇంకొక రోజు ఉంటే బాగుండు అని మస్తు బాధ అనిపించేది ఎవరైనా వెళ్తున్నప్పుడు.
ఇప్పుడు దాన్ని మేము సద్వినియోగం చేసుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళల్లో ఏంటంటే అయ్యో ఇంకో 2 రోజులు ఉంటే మేము పని చేయాల్సి వస్తుంది, ఇంకో 2 రోజులు ఉంటే వీళ్ళు ఎట్లా అంటే ఇట్లా ఫ్యామిలీ అంటే వేరే ఆ నలుగురు ఇక్కడ ఉంటే ఎట్లా అని చెప్పి అనుకుంటారు కదా. అట్లా మాకైతే ఎప్పుడు అనిపించేది. ఎందుకంటే ఎందరు ఉంటే అంత సరదా సరదాగా సాగిపోతుంటుంది అన్ని పనులు అనమాట.
అవును. అయితే ఇప్పుడు ఒకవేళ అంత అంటే ఇప్పుడు అంతమంది వచ్చారు కదా, అంటే హోటల్లో కూడా తినవచ్చు, పైసలు పెట్టి హోటల్లో తింటే ఆ పూట గడిచిపోతుంది అంతే. కానీ వాళ్ళు మన ఇంటికి వస్తే ఆ మాట్లాడే ఆ టైం కానీ, ఆ సంబరం కానీ, లేకపోతే ప్రేమ చూపించే విధానం కానీ, ఆ ప్రేమతో మాట్లాడుకునే ముచ్చట్లు, ఆ సరదా టైం అయితే మళ్ళీ మళ్ళీ అస్సలు దొరకది. హోటల్లో బతిలాడి తిండి పెట్టాడు, చాలంటే సఫలా కూకుంటాడు. కానీ మన వాళ్ళు వస్తున్నారు, మనతో ఉండాలి, మన వాళ్ళతో టైం స్పెండ్ చేసే టైం మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాదు. వాళ్ళు ఇట్లా వస్తున్నారు అని అంటేనే మాకైతే మంచిగా సంబరం అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు పోతా అంటే బాధ అనిపిస్తుంది.
సరే ఇక లేట్ అవుతుంది, మాట్లాడితే లేట్ అవుతుంది. నేనైతే కళ్ళు వేస్తా, ఫుల్ తాగినా మంచిగా ఫుల్ బాటిల్ మొత్తం ఈ బాటిల్ మొత్తం ఖతం చేసి ఈ బాటిల్ మళ్ళీ పట్టుకుపోతాను, ఎందుకంటే అందరికి కావాలని.
అవును.
ఇక తాగలేను కానీ బాటిల్ అయితే నింపుకత్తా.
నేనైతే వంట స్టార్ట్ చేస్తాను 4 సార్లు అంటే మరి వచ్చేసరికి వంట అవుతుందో ఏమవుతుందో. మధ్యాహ్నం నుంచి చూస్తే మేము అనుకున్నట్టుగా డిన్నర్ టైంకి వచ్చిర్రు అనమాట. హాయ్ పెద్దమ్మ, హాయ్ పెద్దనాన్న. మా పెద్దనాన్న కలిగిలాస కిందికి దించలేడు.
తాగిండు ఒక బాటిల్ మొత్తం సగం ఎక్కువ తాగిండు, స్ప్రైట్ బాటిల్ ఉన్నది.
ఇటు పట్టురా, ఇటు పట్టురా.
తాగుతూనే ఉన్నాడు, చిన్ననే బొత్త చిన్ననే కనబడుతుంది కానీ అది ఎక్కడ పోతుందో తెలుస్తలేదు కానీ తాగుతూనే ఉన్నాడు.
కళ్ళంటే బాగా ఇష్టం పెద్దనాన్నకి.
అవునరా, తెలంగాణ అంటే బాగా ఇష్టం రా.
హాయ్ బాబాయ్, చెప్పండి బాబాయ్, హన్మకొండ పని ఎంతవరకు కంప్లీట్ అయింది?
హాయ్ రా.
నానమ్మకు డాక్టర్లు ఏమన్నారు? అంత కుశలమే? ఇంకా 150 సంవత్సరాలు బతుకుతుందని చెప్పిరా లేదా?
చెప్పిండ్రు. ఆడ పక్కన ఉన్నోళ్ళు కూడా చూసి చెల్లె మంచిగున్నావని అన్నారట.
100కు 100.
చెల్లె మంచుకున్నవాట
ఇగో ఇక
వాళ్ళు, చెల్లె మంచుకున్న వాళ్ళు కూడా బతుకున్నారా మామ?
ఉన్నారు.
నానమ్మ చెల్లి అనేటోళ్ళు కూడా ఉన్నారు అన్నట్టు. అయితే ఇక్కడ చూడండి, నానమ్మ ఈ వయసులో కూడా చిన్నగా ఏదన్నా అయితే చూడండి, మా పెద్దనాన్న, బాబాయి, మా అత్తమ్మ ముగ్గురు, ఇద్దరు కొడుకులు, బిడ్డ పోయి మరీ చూపెట్టింది హాస్పిటల్కి.
ఇద్దరు కోడలు కోడలు కోడలు.
ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకు.
అత్తమ్మ పెద్దమ్మ కూడా.
అయ్యో కోడలు మర్చిపోయిల్లా ఇక.
అబ్బో అబ్బో మర్చిపోవద్దు మర్చిపోవద్దు. ఇంతమంది పోయి హాస్పిటల్కి చూపించారు అన్నట్టు ఈరోజు.
చిన్నగా అమ్మమ్మకి చిన్నగా ఏదన్నా అయినా ఇట్లా అంటే ఇట్లా ఉంటారు అన్నట్టు, ఇట్లా అంటే నువ్వు చెప్తావు కదా అదేదో కవచంలాగా, అట్లా కవచంలాగా ఉక్కు కవచం లెక్క అమ్మమ్మ చుట్టూ తిరుగుతూనే ఉంటారు అన్నట్టు ఎప్పటికీ.
అవును. కాదు, ఒక్క పెద్దనాన్న వచ్చి తీసుకుపోయినా సరిపోతుంది. కాకపోతే నేనత్తా అని బాబాయ్ రెడీ అయి ఉంటాడు. ఇక నీ కారు పోతాను పెద్దమ్మ రెడీ అయి ఉంటుంది.
కారు పోతుంది అంటారు, ప్రేమతో నచ్చింది నువ్వు కారు
కారు పోతానని ఇగో ఏదో అట్లా అన్నా. అయితే ఇంకోటి ఏంటంటే, అంటే మా పెద్దమ్మ అట్లా పట్టించుకోదు కానీ, అయితే ఇంకోటి
నిజంగా చెప్తే ఈ రోజు ఈ కత్తామని తెలుసు మాకు, బట్ట కూడా వేసుకున్నాం.
అయితే
అవును మరి
కారుత్తగా పోవడానికి కాదు, నానమ్మ పట్టుకుంటేనే నడిచే సిచ్యువేషన్లో ఉంది. అందుకనే మా పెద్దమ్మ కూడా వచ్చింది. ఇక జోకులు అనేవి అట్లా మాట్లాడుకుంటూ ఉంటాము. మా పెద్దమ్మ కూడా అట్లా పట్టించుకోదు, ఫ్యామిలీలో కూడా ఎవ్వరు పట్టించుకోరు, ఏది మాట్లాడినా అట్లా పట్టించుకోరు. అది అంటే నానమ్మ చేయి పట్టుకుంటేనే నడుస్తూ ఉంది. అందుకనే పెద్దమ్మ పోయింది హాస్పిటల్కి, దాంతోపాటు ధైర్యంగా ఉంటుంది అని చెప్పేసి అత్తమ్మను కూడా తీసుకుపోయారు అనమాట.
కానీ బాత్రూమ్కి మా అమ్మ ఒకటే పోతాను.
బాత్రూమ్కి ఒక్కటే అవుతుందా? అట్లాంటి ఉక్కు మనిషి మరి. బాబాయ్ మరి ఎన్ని స్కానింగ్లు అయినాయి, ఎన్ని బ్లడ్ టెస్ట్లు అయినాయి?
ఆ పాపం డాక్టర్ మధుసూదన్ ప్రసాద్ మంచిగా చూసిండ్రా.
డాక్టర్ కూడా ఇగే కాడికి ఇగ్గిండు, తీసుకునే కాడికి తీసుకున్నాడు.
ఒక 20,000 వరకే ఫీజులు అయినాయి అంతే.
20 అయినాయి.
ఒక 20,000 వరకు అయినాయి, తక్కువనే.
ఎందుకంటే పాపం వాళ్ళ ఖర్చులు కూడా ఉంటాయి కదా, డాక్టర్ ఖర్చులు కూడా ఉంటాయి కదా, ఎందుకంటే కరెంట్ బిల్లు అది చూసుకోవాలి కదా, అందుకని వాళ్ళు కూడా ఒక 20,000 రూపాయలు ఛార్జ్ చేసిండట.
ఒక 20,000 తక్కువ తక్కువ తక్కువ.
ఆహా, మరి ఎంఆర్ఐ ఈ స్కాన్లో ఏం చెప్పారు బాబాయ్?
అంటే చిన్నగా కొద్దిగా ప్రాబ్లం ఉంది, తగ్గుతుంది అని చెప్పి 40 రోజుల మందులు 4000 రూపాయల మందులు రాసి ఇచ్చిండు.
20,000 టెస్ట్ చేసి 4,000 రూపాయల మందు
20,000
మందు రాసిండ్రు.
రాసిచ్చిండట.
చేసిండు, 4,000 మంది
అవును, ఇక్కడ ఉన్న మనందట్లో ఎవరికైనా చిన్న యాక్సిడెంట్ అయితే గుండె పగిలి అబ్బో అబ్బో అంటాం, కానీ నానమ్మకి అట్లాంటి చిన్న చిన్న దెబ్బలు ఎన్నో దాకి కోలుకుంటూ వస్తా ఉంది.
ఎన్ని దాకినా వాళ్ళ గట్టే ఉంటుంది.
అట్లాంటి పత్యం చేస్తుంది మరి మనం చేస్తామా? చెయ్యము.
మనం చేస్తలేమో పత్యం, మనం చేసే పత్యాలు మనం చేస్తాను టానిక్.
మంచిగా నాని
బాబాయ్ పెద్దనాన్న, బాబాయ్ పెద్దనాన్న మీకోసం పొద్దుటి కళ్ళు దబ్బున పుల్ల పడుతుంది అని ఇష్టం లేకుండా మొత్తం 2 లీటర్ల కళ్ళు తాగి ఫ్రెష్గా సాయంత్రం పోయి 4 లీటర్లు తీసుకొచ్చిండు బావా. సాయంత్రం తీసుకొచ్చిన ఫ్రెష్ కళ్ళు ఎట్లుంది పెద్దనాన్న?
బాగుందిరా, బాగుందిరా, మంచిగా ఉంది.
నేను పొద్దుటి కళ్ళు తాగరు కావచ్చు
బాబాయ్ నీకు
నాకు కూడా బాగుందిరా.
మా,
నాకు ఇంకా నీకు కొద్దిగా పక్కన వేరే ఉంది,
వేరే ఉందా? వేరే వేరే ఉండేది.
వేరే ఉంది.
కళ్ళు అయితే మరి అది పుల్ల పడుతుంది అని ఇది ఫ్రెష్గా తీసుకొచ్చిండు. మరి అప్పుడు అందుకు 2 లీటర్లు ముందే తాగినావు, అది గమనించాల్సిందిగా.
ఎందుకంటే మామూలు తాగలేరు బాధపడతారు అని చెప్పి ఆ ఉద్దేశంగా నేను ఆ 2 లీటర్ల బాటిల్ నేను పూర్తిగా కంప్లీట్ చేసి మామూలుగా ఫ్రెష్ కళ్ళు తీసుకొచ్చిన.
ఇక బాబా నీది ఇగో బాబా ఇగో బాబా గ్లాస్
అది
అదన్నమాట.
పెద్ద మనిషి ఇంకోటి
ఇంకా మా అత్తమ్మ హన్మకొండ పోయింది హాస్పిటల్ చూపించుకోవడానికి. మా మామయ్యని ఫోన్ చేసి రిక్వెస్ట్ చేయడం మీద వచ్చిండు, ఎందుకంటే నాకు ఎడ్లు ఉంటాయి, ఎడ్లకు నీళ్ళు పెట్టాలి, మేతేయాలి అని పెద్ద లిస్ట్ చెప్తాడు మా మామయ్య రమ్మంటే. కానీ మా అత్తమ్మ
ఏమన్నా అంటే ఎట్లా అంటాడు, ఏమన్నా అంటే ఎట్లా అంటాడు, ఏమన్నా అంటే ఎట్లా అంటాడు, ఒకటే ముచ్చట.
మేము గంట సేపు బతిమలాడాలి, కానీ మా అత్తమ్మ ఏమయ్యో వస్తానవా రా అనగానే వచ్చేస్తాడు. అవునా కదా అత్తమ్మ? మేము బతిమలాడాలి కానీ మీరు మాత్రం ఒక్కసారి పిలవంగానే వస్తాడు మామయ్య.
అవునా? ఎందుకంటే అందరం ఉంటాం కదా, అందరం ఉంటాం, ఖుషిగా ఉంటామని ఇక రమ్మన్నారా.
పర్మిషన్ లేకపోతే బావ అడుగు పెట్టాడు.
అవును
మళ్ళా లేకపోతే నాకు బాధ అనిపిస్తుంది, చిన్నోని బాధ అనిపిస్తుంది, బావ రాకపోయినా అన్న తమ్ముడు అంటారు.
అవునవును అవును
ఇదంతా తలకాయ కూడా సపరేక టచ్ అయిపోద్దని.
అయితే ఒక్కడాడు ఉంటే ఆడుంటే అంత నిమ్మలం ఉంటుందా బిడ్డ? ఒక్కడాడు ఉంటే ఆడ మేమందరం ఒక్క దగ్గర ఉండి ఒక్కడు అక్కడ ఉంటే వండుకుంటాడు వండుకుంటాడు వండుకోవాలి. పొద్దుగా మేము ఉన్న మొత్తం తినేసి అన్నం కొంచెమే ఉండే గంజల, ఆ కొంచెం అన్నం అదే తినవచ్చు అసలు.
అవును అవును. అదే అదే అందుకని
ఆ కూర లేకుండా తిన్నాం, అన్నం లేకుండా తిన్నాం మేమే.
ఇక ఎట్లుంటదంటే ఇక చూడండి, బావని కుర్చీలో కూర్చోబెట్టి బావమరుదులు ఇద్దరు కింద కూర్చొని మరి అరుచుకుంటా ఉన్నారు.
గాది గాది కుత్ర కాదు
లేదు, కుర్చీలో కూర్చుంటే అరుచుకుంటాడు డాడీ,
కుర్చీలో కూర్చొని మామయ్యని
బుచ్చన్న,
అరుచుకుంటాడు
అరుచుకుంటాడా?
బుచ్చన్న, మా అల్లుడు నేర్పింది గిదే మాకు.
అరుచుకుంటాడు డాడీ.
బావ అంటే ఫుడ్ రిచ్ తీయాలి గిది.
ఇక ఇక్కడ వచ్చేసి
మేము ఇప్పుడు నేర్చుకున్నాం. ఇగో జుట్టు తెల్లవాడి పెంటేస్తాను.
ఆ పెయింట్ వేసుకొని వచ్చినట్టున్నారు పెద్దనాన్న,
అదేంటిది పొలానికి మొన్ననే మందేసిన, మొన్ననే పొలానికి మొన్ననే మందు పడ్డా.
మందేసిరు. ఇగో అయితే బావ ఎప్పటికీ పొలానికి మందేయడానికి పోతానా, పొలానికి మందేయడానికి పోతానా అంటే మా మామ చేసే సింగరేణి జాబు ఎటు పోతాడో అని అనుకునేదట. తర్వాత తెలిసింది కవర్ చేయడానికి పెద్దనాన్న అట్లా పొలానికి మందేయడానికి పోతానా అని చెప్పేదట. కలర్ వేసుకోవడానికి పోయేదాన్ని పొలానికి మందేయడానికి పోతానా అని చెప్పేదట. ఇక ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు ఇంకా దావత్కి పిలిస్తే వచ్చింది అన్నట్టు. ఆ పెద్దమ్మ కళ్ళు తాగుతానా, ఎట్లున్నది?
కళ్ళు తాగుతాను బిడ్డ. మా అల్లుడు పోసిండు కళ్ళు, మంచిగా ఉన్నది కళ్ళు, తాగుతానా.
తాగు.
సూపర్ ఉన్నది కళ్ళు, వింటాను, మంచిగా ఉన్నది, తాగుతాను. మా అల్లుడు పోసిండు గిలాసుడు, ఇక తాగుతానా.
ఇగో ఇంట్లో కూర్చునేది ఎప్పటికి ఇంట్లో కూర్చుంటాం కదా అని చెప్పేసి చల్ల వాతావరణంలో బయట కూర్చున్నాం అనమాట. గిట్లా
నీళ్ళు వాడి గోళీలు వాడతాను.
బాబాయ్ వాళ్ళు వచ్చేసరికి 3 కిలోలన్నర చేపలు రొయ్యల కర్రీ వండడం కంప్లీట్ అయింది. మా అత్తమ్మ చూడండి ముందు సైజు వస్తుంది, మరి నేను వండిన కూర దమ్ములు అందరికి పెట్టచ్చా పెట్టరాదని ముందు సైజు వస్తుంది. అత్తమ్మ మరి ఎట్లా అందరికి పెడదామా, మనం తిందామా?
మంచిగా ఉన్నది,
మంచిగా?
మనోరు 600 పెరిగి
వర్ష, నువ్వు వండినవా? నువ్వు వండినవా?
నేనేమండినా
వామ్మ, నువ్వు గింతెప్పుడు ఎదిగినవురా?
తినాలంటే భయం అవుతుంది మామకి.
తినాలంటే భయం అవుతుందమ్మా.
ఏ లేదు బిడ్డ, ఇష్టంగా తింటాను వండినవు కాబట్టి.
అమ్మో అందరం కూర్చొని తింటా ఉన్నాము. ఓ దిక్కు దోమలు కరుస్తా ఉన్నా పర్లేదు చల్లగా ఉంది అని అనుకుంటా ఉన్నారు అందరూ. పెద్దమ్మ చేపల పులుసు ఎట్లుంది? మీలాగా వండినా నేను?
మంచిగా ఉన్నది బిడ్డ, సూపర్ ఉన్నది
నా కోసం చెప్పకండి, అంటే నిజంగా చెప్పండి.
నిజంగా.
నీకోసమే చెప్పాల్సి వస్తుంది, కొంచెం అటు ఇటే ఉన్నది.
నా కోసం ఎందుకు చెప్ప? అబ్బా
లేదు లేదు,
ఇక అటు ఇటే ఉన్నది కానీ ఎవరు ఏమన్నది, ఎందుకంటే ఇక మళ్ళీ బాధపడతావు, ఎక్కడ రంది పడతావు అని.
నువ్వు గామాట మాట్లాడు, నువ్వు గామాట మాట్లాడకు.
కాకుండా మాట్లాడు. మంచిగా ఉన్నది,
మంచిగా ఉందిరా.
పెద్దమ్మ మంచిగా ఉందా?
మంచిగా ఉన్నది బిడ్డ, మంచిగా ఉన్నది.
వర్ష అంటే భయం భయం ఉండే నాకు, కాకపోతే ఆ భయం పోయింది.
అబ్బా మా అత్తమ్మ నిజం చెప్తుంది, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయితే మళ్ళీసారి సరి చేసుకొని వండుతుంది అని.
మంచిగా చెప్తుంది కదా, మంచిగా చెప్పినట్టు అంటే నీ గురించి చెప్తుంది కదా, మంచిగా చెప్పినట్టు అవుతుంది కానీ
కాదు, వర్షాక ముందు వండ రాకపోయేది, కానీ
మంచిగా
నాకు పిండి పిండి అనిపిస్తుంది.
ఇప్పుడు ఏ పోరడా.
నీకు వేసిన ముక్కలు మంచిగా కావచ్చు.
ఆహా కాదు, ముక్కలు కాదు, అది రొయ్యల కూర ఇష్టం లేదు, కానీ ఇది సూపర్ ఉన్నది,
అబ్బా రొయ్యల కూర ఇష్టం లేదా?
సూపర్ ఉన్నది.
అయ్యో బంగారం అత్త పెద్ద మామకి ఇప్పుడు రొయ్య అది ఉట్టి ఉడకబెట్టి రొయ్య పెట్టినా తింటాడు.
పెద్దనాన్న. అవును, మా పెద్దనాన్నకి రొయ్యలు ఎక్కువ ఇష్టము. ఇక పల్లెంలో రొయ్యలన్నీ అయిపోయినాయి. రొయ్యల కర్రీ నచ్చిందా పెద్దనాన్న?
బాగుందిరా.
చేపలు చేపలు బాగున్నాయా? సూపర్ ఉన్నదా?
సూపర్ ఉన్నది.
ఇంకా మా బాబాయ్ దగ్గరికి వస్తే, బాబాయ్ రొయ్యలు నచ్చినాయా చేపలు నచ్చినాయా?
రొయ్యలు నచ్చలే, చేపలు నచ్చలే, ఆ చేతులు ఉన్నది నచ్చిందట.
లేదు బుచ్చన్న.
నువ్వు గా మాట మాట్లాడకు.
నేను కూడా నిజమే మాట్లాడతా ఎప్పుడైనా. మా బిడ్డ సూపర్ వండింది అంటే ఎప్పుడు నేను వండింది చేపల కూర చూడలేదు, ఈసారి వండింది చాలా బాగుంది.
బాగుంది.
చాలా బాగుంది.
అవును, ఇంకా బావని అడుగుతున్నా వద్దునా నాకు అర్థమే కాదు. ఎందుకంటే డబ్బులు మనం మంచిగా ఉందని అంటే అబ్బో ఇది ఎక్కడ ఆగదు అనుకుంటాడో ఏమో మరి. ఎప్పుడైనా ఓకే.
ఏ అట్లా కాదు, ఏ అట్లా చెప్పా, నేను ఏదైనా కరెక్ట్ చెప్తా. కళ్ళు బాగుంది.
బావ చేపలు చెప్పు బావ, చేపలు నీకు బొమ్మ చేప అంటే ఇష్టం కదా.
ఆ చేపలు బతుకున్నప్పుడు మంచిగానే ఉరికినాయి.
బావ రొయ్యలు చెప్పు బావ, నీకు రొయ్యలు అంటే బాగా ప్రాణం కదా.
రొయ్యలు నాకు ఒకటే వచ్చింది.
అసలు యాక్చువల్లీ 4 కిలోల రొయ్యలు తీసుకుందామని ప్లాన్ చేసిండు బావ, ఎందుకంటే పెద్దనాన్నకి బాబాయ్కి బాగా ఇష్టం రొయ్యలు. కానీ అడిగి పోయిన తర్వాత కొన్నే దొరికినాయి. అది ఇక చేపల కోసం అయితే ఒకసారి జమ్మికుంటకు పోయి అక్కడ దొరకకపోతే మళ్ళీ హుజరాబాద్ పోవాల్సి
మస్తు ట్రై చేసినాం అసలు.
కానీ బాబు బుచ్చన్న, మా అల్లు మొక్కాలరా పానం అంటే మామలు గుడ్లు అనేది కోడియాలి.
వచ్చింది.
తెల్లారితే 20 ఎంత మందినము అంత దొరకాయి అని మా అల్లుని బాధ.
అవును అవును
అందుకని ఈరోజు మా అక్కడ వాళ్ళు తక్కువ కోసిండ్రు. ఇలా ఏం చేపలు తెలియదు, ఎందుకంటే అమ్మాయి మా దగ్గరికి
అవును అవును. మామయ్య మీకు మామయ్య చేపలు నచ్చినాయా మామయ్య?
చేపలు నచ్చింది, పర్వాలేదు, మంచిగా ఉన్నాయి.
ఎక్కడ నేర్చుకున్నారా? యూట్యూబ్ పెట్టినవారా
లేదు, అత్తమ్మ ద్వారానే పెద్దనాన్న అత్తమ్మని చూసుకుంటా.
ఈ కూర కూడా మంచిగా వండినావు, మంచి ఫ్రై చేసి మస్తు బాగున్నాయి. కళ్ళులకైతే సూపర్ ఉన్నాయి.
అబ్బో మా మామయ్య నన్ను ఇంతగానో పొగిడిండు ఈరోజు.
ఇవాళ మామయ్య నచ్చిండంటే, నువ్వు వండిన కూర మామయ్య నచ్చిండంటే బెస్ట్ ఇక.
ఇదే ఫస్ట్ టైం.
బెస్ట్గా
ఎందుకంటే ఇవరి దాకా ఖరాబ్ అయిన అదేదో అప్పాలు పెట్టినావు కదా, వాటి మీద
ఖరాబ్ అయిన అప్పాలు కాదు, మొక్కజొన్న గారెలు.
గదే అవంత ఎట్లా ఉన్నాయి అవి.
ఇగో చూడండి మొక్కజొన్న గారెలు అన్ని నడిచినాయి, అన్ని నడిచినాయి.
మొన్న రాత్రి మిల్కొల్చింది నేను చూసిన.
బావ ఎప్పటికి ఇట్లనే అంటాడు ఖరాబ్ అయినాయి అని.
నేను రాత్రి మిల్కొల్చింది నేను చూసిన యూట్యూబ్ అదే అది పెట్టిండ్రు కదా, వాట్సాప్ పెట్టిండ్రు కదా,
బావా?
Video call, video call.
Video call పెట్టిండ్రు కదా,
బుచ్చన్న బుచ్చన్న
నేను పడుకున్నాను, నైట్ వేయలే.
నేను చూసిన మిల్కొలు బిడ్డ వస్తానని.
బుచ్చన్న
ఇంకో కళ్ళులకు నంచుకోవడానికి అయితే మొక్కజొన్న గారెలు నేను చేసిన, ఫ్రెష్గానే చేసిన. మా ఆయన గట్ల అంటాను, ఎప్పటికి ఏడిపిస్తాడు నన్ను గట్లనే.
చెల్లె
అత్తమ్మ అత్తమ్మ అన్నం పెట్టుకోండి.
పోరాడు. పోరాడుతావు ఇక్కడ.
లేరా
ఇంకా ఇక్కడ
పెట్టు బిడ్డ, కూర మంచిగా ఉన్నది.
వచ్చేసి మా పెద్దమ్మ.
సూపర్ ఉన్నది.
అన్న ఏం కావాలి
పెద్దమ్మ చేపల కూర ఎట్లున్నది?
సూపర్ ఉన్నది కూర, సూపర్ ఉన్నది.
సూపర్ ఉన్నదా?
చేపల కూర ఇవాళ తింటా నేను, సూపర్ ఉన్నది. మస్తున్నది చేపల కూర.
చేపల కూర మస్తున్నది.
మా బిడ్డ ఇవాళ వారం కాదు కదా పెద్దమ్మ అని తీసుకొచ్చింది, తింటాను. మర్దలు పెట్టింది, తింటాను. సూపర్ ఉన్నది ఇవాళ.
సూపర్ ఉన్నది. ఏమన్నంటే వారాలు వారాలు
బిడ్డ, నీకు బెస్ట్ హోటల్ పడితే ఇయ్యాలా?
బెస్ట్ ఓట్లు పడతాయి.
మంచిగా ఉంది.
అన్ని బెస్ట్ హోటలే పడతాను.
అసలు నాకు డౌట్ ఉండే, ఇది కూర అంటుందా ఏంది, మేము పోయేటాళ్ళకు ఎట్లా అంటుందేమోనని
అని నువ్వు అనుకుంటావా?
అనుకుంటాను లోపల.
అని చెప్పిందా నీకు?
అదే మంచిగా.
ఇంకా అది వరకు నేను ఏం వండినా అత్తమ్మ ఫోన్ వచ్చేది, ఎన్ని చెంచాల కారం వేయాలి, ఎన్ని చెంచాలు ఉప్పు వేయాలని. ఇప్పుడు ఫోన్ వచ్చింది అత్తమ్మ,
రాలే.
అయితే అనుకుంటే అనుకుంటే అలవాటు అవుతుంది బిడ్డ.
అలవాటు అయింది. అవును అవును పెద్దమ్మ. ఇక ఇక్కడ వచ్చేసి నానమ్మ. నానమ్మ హాయ్ నానమ్మ.
ఆయిరా.
నీ కోసం ఇంతమంది సమావేశమైనాం ఇక్కడ. చూడు, నువ్వు నవ్వు కూడా సమాధానం చెప్తావు చూడు, ఆ నవ్వే మా కుటుంబం అందరి సంతోషం. నీకు ఎంత ఆరోగ్యం బాగాలేకపోయినా మేము మందలియంగానే నువ్వు నవ్వుకుంటే సమాధానం చెప్తావు కదా, ఆ నవ్వే మా అందరికి వచ్చింది నానమ్మ. నిజంగా చెప్పినాను, ఎట్లుంది ఆరోగ్యం?
ఆరోగ్యంగా అట్లే ఉన్నదిరా, అంతకంత.
గంతగంతలనే అనుకుంటా. ఇప్పుడు ఎంత మనకి సంవత్సరాలు? 82 సంవత్సరాలు గంత గంతనే అనుకుంటా వస్తుంది.
82, 83 పడ్డాయి.
83 అది.
83 సంవత్సరాల అమ్మమ్మ 100, 120 కొడతావా, 100 కొడతావా? ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు రాపించుకొచ్చింది, డాక్టర్ దగ్గర రాపించుకొచ్చింది ఇప్పుడు 150.
ఇప్పుడు నరాల ప్రాబ్లం వల్ల, నరాలేనా అమ్మమ్మ? నరాల ప్రాబ్లం వల్ల పోయింది కదా. ఇంకొక 10-15 సంవత్సరాలు నెట్టుకత్తది కావచ్చు. ఇంకా అంటే మరి కన్నిగాని పెళ్లి మిల్కి పెళ్లి చూస్తుందో మరి డౌటే. అమ్మమ్మ చూస్తావా?
అయ్యో
పెళ్లికి వస్తావా? కన్నిగాని పెళ్లికి వస్తావా?
చూడకుండా అసలే ఊరుకోను.
అమ్మో
అమ్మో బాబు, అంత బట్టి కూర్చున్నది.
నానమ్మ, దేవుడు కాపాడుతాడంటానవా లేకపోతే మందులు కాపాడుతాడని చెప్తావా? ఏది కాపాడుతాను నిన్ను?
దేవుడు కాపాడుతాడు, మందులు కాపాడుతాయి, రెండు రెండు.
అబ్బో మారింది.
మరి గొంతు నన్ను కాపాడలేకపోయాడు, గొంతు పోయింది మొత్తం, జలుబైంది జలుబైంది. పాపం ఈరోజు రోజు మొత్తం ఆ హాస్పిటల్ టెస్టులు అవన్నీ అని తిరుగుడే అయ్యింది, బాగా అలసిపోయింది. కాకపోతే క్యూర్ అవుతుంది మళ్ళీ, టెస్టుల వల్ల
క్యూర్ అవుతుంది మాగా. 120, 120, 25 అంతేనా అమ్మమ్మ? 25 అంటావా లాస్ట్ ముచ్చట? 125 మాకు కొడుతుంది. 125 కొట్టేట్టే ఉన్నది. 100 సంవత్సరాల రికార్డు కూడా వచ్చేటట్టు ఉన్నది మా అమ్మమ్మకి.
రావాలి
రావాలి అని మేము ఆశిస్తాను.
ఇంతమందిని గట్టి కోరుకుంటున్నాం కాబట్టి వచ్చి తీరుతుంది ఖచ్చితంగా.
ఇంటికి.
పెద్ద సెలబ్రేషన్ చేసుకుంటాం 100 రాగానే.
అవును, 100 అప్పుడు అయితే
మరి నీ బర్త్డే ఎప్పుడు నానమ్మా?
ఉగాది పండుగ రోజు
ఉగాది పండుగ రోజా? నీకెవరు చెప్పారు పెద్దమ్మా?
వీళ్ళ నానమ్మ.
ఆహా ఆహా.
వాళ్ళ అవ్వ, మా నానమ్మ, మా నాని.
నానమ్మ ఉగాది పండుగ రోజు మరి నువ్వు ఎప్పటికీ కేక్ కొత్తానవా?
అంటే ఇప్పుడు ఎన్ని అమ్మమ్మ నీ కరెక్ట్ ఎన్ని? 82, 83, ఎన్ని?
83.
84.
84? 84 అంటే ఇంకా 16 సంవత్సరాలు. 16 సంవత్సరాలు అయిన వాళ్ళు నేనే చేస్తా ఫంక్షన్ పెద్దది, నీ బర్త్డే ఫంక్షన్. ఎందుకుంటావు? ఉంటావు, ఖచ్చితంగా ఉంటావు. కానీ
కన్ని పెళ్ళి అమ్మమ్మ.
శనిగాని పెళ్ళి. మిల్కి మిల్కి
బాబు ఎవరన్నా ఆంటీ అంటే నేను జీర్ణించుకోలేకపోతానా? ఇప్పుడు నాకు మళ్ళీ అత్త, నేను అత్తనైతాను ఇప్పుడే అంటారు.
మొన్న ఎవరో ఆంటీ అన్న వల్లే
మంచిగా ఇలా అమ్మమ్మను ఒక అతను అంటాను, ఒక అంటే ఒక శంకరక్కన అంటే ఆమె చెల్లె నువ్వు చెల్లె కాదు, నువ్వు నాయే మావ 90 అన్నదాన్ని అంటనా చెల్లె.
అయ్యో, ఆమె మార్కులు కొట్టాలనుకున్నది, అందుకనే చెల్లె పిలిచింది.
ఇక అమ్మమ్మ ఫీలింగ్ అక్కడ చూడాలి కావచ్చు ఇక.
బిడ్డ తింటావా, ఇగో నా దగ్గర సేపు ఉన్నదని అంటది కావచ్చు ఇక.
అక్క తింటావా అక్క, రెండు సేపులు తెచ్చినా ఇక నీకోటి నాకోటి అని ఇస్తుంది కావచ్చు అని అనుకున్నది కావచ్చు ఆమె.
ఆమె మార్కులు కొట్టాలని చెల్లె అని అన్నది. ఈ ముచ్చట్లు, ఈ సరదా ఇదంతా కొనసాగుతూనే ఉంటది. చూడండి, ఇంకా ఇట్లా సరదాగా బయట కూర్చున్నాం అందరము. ఇంకా ఏమేం కావాలి ఏందనేది అందరి ఏం కావాలనేది అరుచుకుంటే ఇక నేను మా కన్నయ్య చూడండి. ఏం తింటావు నాన్న? ఫిష్ తింటావా? ఫిష్ పెట్టన్నా వద్దా? వీళ్ళకు ముళ్ళు తీసిస్తే తింటారు సంబరంగా. Hi Milky.
మందులు వాడుకుంటూ వాడుకుంటూ ఉంటాను. కళ్ళు తాగద్దంటే బంద్ పెట్టిన, ఇవాళ తాగుతాను బిడ్డ. మా అల్లుడు పోసిండు కళ్ళు, మా బిడ్డ పోసింది, మా మర్దలు పోసింది కళ్ళు తాగుతాను. ఇవాళ ఒక్క పొద్దు ఇస్తాను.
తాగు తిను, ఏమవుతుంది
ఇప్పుడు 6 నెలల కళ్ళు తాగి.
నీకు?
తినడం, కబుర్లు చెప్పుకున్నాడు కంప్లీట్ అయిపోయింది. మా ఇంటి దగ్గరనే కథ జరుగుతూ ఉన్నది. పల్లెటూర్లలో ఎంత చలికాలం అయినా సరే కథ జరుగుతుంది అని అంటే చూడ్డానికి పోతాము. మేము ఉగ్గు కథల ఛానల్ పెట్టడమే కాకుండా ఉగ్గు కథలు వీడియో తీయడం, ఉగ్గు కథ చూడడం అంటే కూడా బాగా ఇష్టం. అట్లా కొద్దిసేపు అన్నా చూద్దాము, ఇక్కడ పక్కనే జరుగుతుంది అనమాట, ఒక 2-3 ఇళ్ళ దూరాన. అందుకని చెప్పేసి ఇక అత్తమ్మ పెద్దమ్మని తీసుకొని చూడ్డానికి అనేసి పోతా ఉన్నాము. ఇక అక్కడ ఎట్లుంటుంది ఏందనేది కూడా చూద్దాము. చూడండి, కొంచెం దూరం నుండే రోడ్డు మీద ఏదైతే డివైడర్ ఉంటుందో ఆ డివైడర్ మీద కూడా కూర్చున్నారు కథ చూడడానికి. చాలా మంది ఉన్నారు. పొద్దుట లేవంగానే ఎక్కడోళ్ళు అక్కడ ప్రయాణం అవుతా ఉన్నారు. మా మామయ్య ఇంకోసేపు పడుకుంటానన్నా ఎట్లాగమైతే నడు నడు పోదామని మా అత్తమ్మ ఆగం చేస్తుంది. ఇంకా కొద్దిసేపు అయినాక టిఫిన్ చేసినాక పోదురంటే బాబాయ్ ఏం చెప్తాడంటే ఇక అక్కడ కళ్ళు చెప్పినాం రామన్నకి అని ఉన్న బాటిల్ కడుక్కొని మా పెద్దనాన్న ఉన్న బాటిల్ ఈడ కడుక్కొని చేతిలో పట్టుకున్నాడు. ఇక మా పెద్దమ్మ అయితే బ్రష్ కూడా వేయలేదు, తక్కువ హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నది. మా పెద్దనాన్న పోదాం అన్న వాళ్ళే.
ఇగో నాకెర్ని
ఇట్లా పొద్దు పొద్దున్నే పోవడానికి రెడీ అవుతా ఉన్నారు.
పోయిసాం ఇట్లా
వర్ష ఇక మేము పోతాం.
అత్తమ్మ మీరు వెళ్ళొచ్చు కదా కొద్దిసేపు అయినాక.
పోవాలి బిడ్డ, పని ఉన్నది.
వర్ష.
మామయ్య
జాగ్రత్త రెడీ.
చల్లగా వస్తుంది ఘోరంగా.
బాబాయ్ అప్పటి వరకు పోవచ్చు కదా బాబాయ్, ఎందుకు అట్లా?
అయ్యా రాహుల్ వచ్చిండ్రా, ఇక మెల్లగా ఇప్పుడిప్పుడు పోయే వరకే మధ్యలో తాళ్ళు ఉంటాయి. ఆడ కళ్ళు తీసుకొని పోయే వరకు 9-10 అవుతుంది.
అయ్యో, రాహుల్ ఎప్పుడు వచ్చాడు బాబాయ్?
ఆ రాహుల్ నిన్న మార్నింగ్ వచ్చిండ్రా.
ఆహా,
ఇక వాడిని ఇంకా చూడలేదు, పోయి చూడాలి తొందరగా.
ఓహో,
బాయ్ బిడ్డ.
బాయ్ బాబాయ్.
సూపర్ తిన్నాం, ఇంకా అదే ఇంకా కడుపులు ఉంది.
అయ్యో. ఇంతే అండి ఈ వీడియో. బాబాయ్ వాళ్ళు అయితే వెళ్ళిపోతా ఉన్నారు. నైట్ మేము కథ చూడడానికి పోయినాము. 2 గంటల వరకు అక్కడనే ఉన్నాము. అంత చలిలా అసలు ఒగ్గు కళాకారులు ఎట్లా చెప్తారు, ఆ డ్రెస్సింగ్ అదంతా వేసుకొని ఎట్లా చెప్తారు అని అనిపించింది నిజంగా. ఇంకా మా ఆయన అసలు కథలు అంటే వాళ్ళంటే ఒక పర్పస్ మీద ఒక కథ చెప్తా ఉంటారు. మా ఆయన అన్ని ఒగ్గు కథలు, సుమారు 3 ఛానళ్ళల్లో ఒగ్గు కథలు అసలు చెప్పలేనన్ని ఉంటాయి. ప్రతి ఒగ్గు కళాకారుని వీడియో తీసి ఉంటాడు ఖచ్చితంగా. అంత చలిలా అసలు వణుక్కుంటూ ఎట్లా తీసిండేమో. ఒకప్పుడైతే స్టాండ్ కూడా లేకుండే, ఇట్లా చేతులతోనే పట్టుకొని కదలకుండా తీసేదట. ఫుల్ దోమలు ఉన్నాయి అసలు చలికి అసలు వణుకొచ్చింది. నాకైతే ఒక 2 గంటలు 4-5 చెద్దలు కప్పుకుంటే కానీ ఆ చలి పోలేదు. అట్లా నిజంగా ఒగ్గు కళాకారులు గ్రేట్ అనిపించింది. అంత చలిలో అంతమందిని మెప్పిస్తూ ఒగ్గు కథ చెప్పడం అదంతా, అంటే నేను దగ్గర ఉన్నది కాబట్టి కొద్దిసేపు అక్కడ ఉండి చూడగలిగిన అనమాట. అదే అట్లా పెద్దమ్మ అత్తమ్మ కలిసి అక్కడికి ఒగ్గు కథ దగ్గరికి పోయినాము. నిజంగానే చిన్న వయసులో చనిపోయిన వాళ్ళని వాళ్ళని చూస్తే అయితే మస్తు బాధ అనిపిస్తుంది. నిజంగా ఇట్లా అర్ధాంతరంగా జీవితం అనేది ముగుస్తూ ఉన్నది. ఒకప్పుడు ముసలోళ్ళు చనిపోతేనే ముసలోళ్ళు చనిపోతే ఒగ్గు కథ అది జరుగుతుంది అన్నట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు పుట్టుకు పుట్టుకుమని ప్రాణాలు పోతూ ఉన్నాయి. అదన్నమాట. నైట్ అయితే ఒగ్గు కథ చూసినాము. పొద్దు పొద్దు లేవగానే అందరు వెళ్ళిపోయినరు. నానమ్మకి కొంచెం ఈ పక్క బొక్కలు ఇవన్నీ నొస్తాయి అని అంటే హన్మకొండకి హాస్పిటల్కి చూపించారు అనమాట బాబాయ్ వాళ్ళు. ఇట్లా చూపించడం జరిగింది. ఇంకా వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇంకా అందరం కలిస్తే చాలు, అదొక పెద్ద ఆనందం అనమాట. మాకైతే మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఉన్న జ్వరం కూడా తగ్గిపోయింది అనమాట. ఇక ఏం అంటే కోలుకున్నాను నేను. అప్పటి వరకు నాకు అన్నం కూడా సరిగ్గా తినబుద్ధి కాలే జ్వరం వస్తే. అటువంటిది ఇక అందరం ఉండి ఆ సరదా అదంతా కొంచెం బుక్కటి తిని కొంచెం కోలుకుంటాను అనమాట నేను. జ్వరం కూడా మాయమైపోయింది. అదే ఇట్లా ఒకప్పుడైతే నాన్నమ్మకి ఇదివరకు ఒకసారి బాగా డేంజర్ అయిందనమాట. వామిటింగ్స్, కూర్చోలేక నిలవలేక అట్లా అయింది. అప్పుడు మాకు 2 రూమ్లే ఉండే, ఇంతమంది వస్తే పడుకోవడానికి కూడా అడ్జస్ట్ కాలేకపోయింది. అప్పుడు ఆ చిన్న 2 రూమ్లలోనే అడ్జస్ట్ అయినాం. తర్వాత మాకు అనిపించింది ఫ్యామిలీ పెద్దది, హాల్ ఉంటే ఇంకా ఎంతమంది వచ్చినా పడుకోవచ్చు అని ఈ హాల్ అనేది మేము సెట్ చేయడం జరిగింది అనమాట అప్పటికప్పుడు. ఇంకా మా ఆయనకైతే ఉన్న దాంట్లోనే చేయాలి ఏదైనా అని అప్పు తీసుకొచ్చి ఇల్లు కట్టడం అట్లా ఏం చేయకుండా తనకున్న బడ్జెట్లో అప్పటికప్పుడు కట్టినాం అనమాట ఈ హాల్. మా ఫ్యామిలీ పెద్దది, మొత్తం అక్కడిక్కడ పడుకోవచ్చు అందరూ అనేసి ఇట్లా ఈ హాల్ ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఇది ముచ్చట. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.